హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు పనస తొనలు తీసిన తర్వాత ఉండే మొత్తం పనస పండు పై పొట్టు లోపల గుజ్జు దాంతో కంపోస్టు ఎలా చేస్తున్నానో చూపిస్తాను. మొన్న మేము బజార్కు వెళ్ళినప్పుడు పనస తొనలు గింజలు కొనుక్కుందామని వెళ్ళాము. అతను రోడ్డు పక్కన కింద కూర్చొని అమ్ముతున్నాడు. అవి తీసుకున్నప్పుడు ఇవి పక్కకు పడేస్తున్నాడు కదా, అవి తీసుకోవచ్చా అంటే తీసుకెళ్ళండి మేడం, రోజు తీసుకెళ్ళండి, ప్రతిరోజు ఉంటాయి అని అన్నాడు. ఇంకా మనం రోజు బజార్కి ఎందుకు వెళ్తాం, కానీ ఇలా వెళ్ళినప్పుడు వీలైనప్పుడు ఇలా తీసుకొచ్చుకుంటూ ఉంటాం. పాడైపోయిన అరటి పళ్ళు కానీ టమాటాలు కానీ అలా తెచ్చిందే ఈ పనస కాయ. తెచ్చిన రోజు ఈ కలపడానికి కుదరదని ఆ టబ్లో వేసేసి దానిపైన మట్టి పోసి ఉంచాను. ఒక 3-4 డేస్ తర్వాత ఇంకా టబ్లో నుంచి దీంట్లో మా వారు వేస్తున్నారు. అంతా తెల్లగా అయిపోయింది, అంటే కొంచెం ప్రాసెస్ స్టార్ట్ అయింది, కంపోస్ట్ ప్రాసెస్. ఈ సంచిలో అడుగున కొద్దిగా మట్టి వేసి మళ్ళీ ఈ పనస పొట్టు అంటామా, పనసదంతా వేసేసి మళ్ళీ మట్టి అలా లేయర్ లేయర్లుగా వేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే కొంచెం 15 డేస్ మామూలుగా అయితే పడుతుంది, కానీ దీనికి బాగా పై పొట్టు బాగా దళసరిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం ఎక్కువనే పడుతుంది. ఇది అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ కానీ నీళ్లు కానీ చల్లుకుంటూ పెడదామని ఈ వేస్ట్ సంచిలో పెడుతున్నాను. టబ్బుల్లో పెడితే కూడా టబ్బులు పాడైపోవడము, పందికొక్కొచ్చి అంత కొరకడం లాంటివి చేస్తుంది. అందుకని ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. ఇలా మనం వాళ్ళు మామిడి పళ్ళు కూడా చాలా దొరుకుతాయి ఈ సీజన్లో. అట్లా బజార్కి వెళ్ళినప్పుడు పాడైపోయినాయి పక్కకు పెట్టేస్తారు కదా వాళ్ళు. మనం అడిగి తెచ్చుకుంటే, కాసిని కాసిని తెచ్చుకుంటే మన బాల్కనీ గార్డెన్కు, పెద్ద గార్డెన్ ఏం కాదు కదా, ఈ బాల్కనీ గార్డెన్కు పూజ పూల కోసం చెట్లకు ఇలా బలంగా వేస్తే మంచిగా పూలు పూస్తాయని నేనైతే ఇలా తీసుకొచ్చుకుంటాను. చూడండి ఎంత బాగుందో, ఒక సంచి నిండింది. ఇలా మొత్తం లేయర్లుగా వేసి పైన మట్టి కప్పి నేను కొద్దిగా వాన చినుకులు పడే ప్లేస్లో అయితే పెడతాను. అది ఎక్కడ పెడతాను అనేది మీకు చూపిస్తాను. ఇలా అంతా మట్టి కప్పేసి ఇప్పుడైతే నీళ్ళు చల్లడం లేదు, నేను అక్కడ పెట్టేస్తాను. వాన పడ్డప్పుడు ఆ నీళ్ళు పడతాయని నీళ్ళు చల్లట్లేదు. ఇలా మొత్తం చక్కగా నింపేసి దగ్గరకు అనేసి ఇలా పక్కకైతే పెట్టేద్దాం అనుకుంటున్నాను. చాలా మంచి బలమైన కంపోస్ట్ తయారవుతుందండి దీంతో, మంచిగా ఉంటుంది. ప్రతి కుండీకి గుప్పడి గుప్పడిస్తే సరిపోతుంది. ఇలా ఒక 1-2 ఇంచెస్ వరకు తీసేసి ఇవ్వచ్చు. నేను ఈ ప్లేస్లో అయితే పెడతాను. నేను కంపోస్ట్ కోసం కట్టించుకున్న మడిలో ఈ ప్లేస్లో పెడదాం అనుకుంటున్నాను. ఇది కాస్త ఇలా మూసేసి పెడితే వాన చినుకులు పడ్డప్పుడు అట్లా పడి పడనట్టు పడతాయి కదా. ఇదండి ఈరోజు నా వీడియో. ఇలా పైనుంచి వాన చినుకులు ఓపెన్ ప్లేస్ కాబట్టి పడతాయి. ఈ ప్లేస్లో పెడతాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.